హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju. Welcome my channel. Badhurpally, ఇది సూరారం దాటిన తర్వాత వస్తుందన్నమాట. అయితే ఇక్కడ డబల్ bedrooms మా చెల్లి వాళ్ళకి వచ్చాయన్నమాట. అయితే double bedroom ఇల్లు ఈరోజు పాలు పొంగించుకోవడానికి వెళ్తున్నారు. అంటే ఇంకా గృహప్రవేశం కాదు, ఎందుకంటే ఇంకా అక్కడ వాటర్ కనెక్షన్ ఇంకా కరెంట్ కరెంట్ కనెక్షన్ ఇవ్వలేదన్నమాట. మామూలుగా పాలు పొంగించుకున్న తర్వాత ఈ వాటర్ కనెక్షన్ కరెంట్ కనెక్షన్ అని ఇస్తారంట తర్వాత. ముందైతే గృహప్రవేశం చేసుకోమన్నారు. అందుకే ఈరోజు సండే కదా, ఇక వెళ్ళి అందరం వెళ్ళి పాలు పొంగించేసి వచ్చేసామన్నమాట. ఇది వీళ్ళకి సిక్స్త్ బ్లాక్లో వచ్చింది, ఫిఫ్త్ ఫ్లోర్లో. ఇక last fifth floor, fifth floor తర్వాత పైన అంతా టెర్రసే. ఇక దిగాము, ఇంకా వెళ్తున్నాం లోపలికి. ఆ లోపల ఎలా ఉందో, ఆ రూమ్స్ ఎలా ఉన్నాయో అవన్నీ మీ అందరికీ చూపిద్దామని ఈ వ్లాగ్ చేస్తున్నాను, చూడండి. చెట్లు అయితే చాలా బాగా పెట్టారు. ఇంకా తర్వాత తర్వాత ఇంకా డెవలప్ చేస్తారేమో కానీ ప్రజెంట్ అయితే ఇంకా లోపల ఇదంతా కింద బండి పార్కింగ్ అనమాట. బండ్లు, ఇక ఆటోలు ఇవన్నీ పార్కింగ్ అనమాట. ఇవన్నీ కేసీఆర్ ఉన్నప్పుడే ఇచ్చారనమాట. అయితే ఇప్పుడు వీళ్ళకు గృహప్రవేశానికి ఇప్పుడు అందరికీ వీళ్ళకి అన్ని సదుపాయాలన్నీ కలిగి ఇప్పుడు వెళ్తున్నారు. ఇంకా కొన్ని బ్లాక్స్లలో ఇంకా ఈ వాటర్ ఒకటి కరెంట్ రాలేదు. కొన్ని వాటికైతే కరెంటు వాటర్ వచ్చినాయి. చాలామంది వచ్చి వాళ్ళు ఉంటున్నారనమాట. Present first floor, second floor వరకు కాస్త వాటర్ అవన్నీ వాళ్ళు సదుపాయాలు కల్పించారు. వీళ్ళు ఫిఫ్త్ ఫ్లోర్ ఉండేసరికి కొద్దిగా ఆలస్యం అవుతుందన్నమాట. అయితే ఇంకా మా అదృష్టం ఏంటంటే ఈ రోజు నుంచే లిఫ్ట్ పని లిఫ్ట్ కూడా పనిచేస్తుంది అనమాట. చక్కగా లిఫ్ట్ ఎక్కాం, చక్కగా ఫిఫ్త్ ఫ్లోర్లో దిగిపోయాము. ఫిఫ్త్ ఫ్లోర్లో పక్కకే ఇక మా చెల్లి వాళ్ళకి ఈ వచ్చిందనమాట ఈ double bedroom. ఇంకా ఈ డబల్ బెడ్రూమ్కు రాగానే ఫస్ట్ మేము ఆ చుట్టుపక్కల ఇదంతా చూసామన్నమాట, ఎలా ఉంది అని. మొత్తం ఫిఫ్త్ ఫ్లోర్లో నుంచి చూస్తే కింద మొత్తం మస్తు. ఇక ఓపెన్ చేయగానే ఫస్ట్ హాల్ ఇచ్చారు ఇలా. హాల్ తర్వాత హాల్ పక్కకు ఒక బెడ్రూము, తర్వాత హాల్ తర్వాత కిచెన్కి కిచెన్కి ఆపోజిట్గా ఒక బెడ్రూము, కిచెన్లో ఒక బాత్రూమ్, కిచెన్కి బెడ్రూమ్కి మధ్యలో ఒక బాత్రూమ్ ఇచ్చారు. అక్కడ బాత్రూమ్కి అక్కడ ఒక ఆ రూమ్కి ఒక టూ బాత్రూమ్స్, ఒకటి వెస్ట్రన్ బాత్రూమ్ ఇచ్చారు, ఒక నార్మల్ బాత్రూమ్, టూ బాత్రూమ్స్ ఉన్నాయి. ఇది వెస్ట్రన్ ఇచ్చారు ఒక బెడ్రూమ్కి. అయితే కిచెన్కి ఎటు వెళ్ళేది, ఇక్కడ ఒక బెడ్రూమ్, ఇక్కడ ఒక వచ్చిందనమాట బాత్రూము. ఇక్కడ చిన్నగా బాల్కనీ ఇచ్చారు. ఇక్కడ నుంచి బాగా వెలుతురు అంత బాగా కనబడుతుంది. పక్కకు అక్కడ బ్లాక్స్లో ఉన్న వాళ్ళు కూడా బాగా కనపడేటట్టు ఇక్కడ బాగుందనమాట. ఇది కిచెన్ ఇచ్చారు, కిచెన్ బండ ఇది.
ఇక కిచెన్లోకి మంచి బయటికి హాల్లోకి. ఇది ఇక పైకి ఇది ఫిఫ్త్ ఫ్లోర్ పైన ఫిఫ్త్ ఫ్లోర్ పైన టెర్రస్. ఇక పిల్లలు ఊరుకుంటారా, ఒకసారి మొత్తం రౌండ్ వేసి వచ్చారనమాట. ఎలా ఉందో వాళ్ళతో పాటు మేము కూడా ఎలా ఉంది ఈ పైన అని. ఎన్ని అపార్ట్మెంట్స్, ఎన్ని పెద్ద పెద్ద బిల్డింగ్స్కి ఎంత ఎలా ఉంటుందో అని ఎక్కాము. ఎంత విశాలంగా ఉంది కదా, వాకింగ్ చేయడానికి అయితే చాలా బాగుంది. మంచిగా ఈ కొన నుంచి ఆ కొనకు మంచిగా చేయొచ్చు వాకింగ్. అలా చుట్టూ అలా చూస్తూ నేను నడుస్తూ ఉన్నాను. ఇక ఆ పక్క చూస్తే అక్కడ అన్ని బిల్డింగ్స్ అవన్నీ కనపడుతూ ఉంటాయన్నమాట. ఇదంతా తర్వాత పార్క్ అవి చేస్తారంట. ఏదైనా మీటింగ్స్ అయితే ఇదన్నీ ఈ ఆ ఖాళీ జాగాలో అయితే ఉంటాయన్నమాట. తమ అపార్ట్మెంట్సే. ఈ అపార్ట్మెంట్స్కి అక్కడ కనిపి దూరంగా కనిపిస్తున్న అన్ని విల్లాస్, badhurpally villas. ఆ విల్లాస్ వెనకాలనే వీళ్ళకి ఇచ్చారనమాట. ఏరియా అయితే మంచిగా ఉంది అసలు, చాలా బాగుంది. అక్కడ అంత వాతావరణము, ఏరియా అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడ అన్నీ ఒక ఒక తొమ్మిది వం తొమ్మిది వందల మంది ఫ్యామిలీస్ ఉండేటట్టు ఇక్కడ ఏర్పాటు చేశారనమాట ఈ డబల్ bedrooms. ఇక ఇక్కడి నుంచి దిగొచ్చు, అక్కడి నుంచి దిగొచ్చు, అక్కడ బ్లాక్లోకి వెళ్ళొచ్చు, ఇక్కడ వెళ్ళొచ్చు. ఇక మళ్ళీ కిందికి దిగేసి మళ్ళా మేము వెళ్ళిపోయామన్నమాట రూమ్లోకి. ఈ లోపల అక్కడ మా అంతకుముందే ఇల్లు అవన్నీ కడిగేసి పెట్టేసుకొని వచ్చామన్నమాట. తర్వాత ఇక మా చెల్లి మంచిగా కడపకు పసుపు కుంకుమతో అలంకరణ చేస్తుంది. మా మరిది అలా డోర్ కూడా కుంకుమ పసుపు కుంకుమ పెడుతున్నారు. మా చెల్లికి వచ్చినవన్నీ ఆ డోర్ మీద వేసేస్తుంది అనమాట. స్వస్తిక్లు, ఓంలు, ఓంకారాలన్నీ మంచి చక్కగా ముగ్గు పెట్టేసి ఇక లోపలికి ఇక వెళ్ళడానికి ఇప్పుడు గుమ్మడికాయ ఇలా చూడండి ఎంత ఎలా పొడవు ఉన్నాయి. ఇవన్నీ అందరికీ అటు సైడ్ ఇటు సైడ్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇక డోర్కి బంతిపూల దండ, మామిడి మామిడి కొమ్మలు ఇవన్నీ కట్టి ఇంకా అలంకరణ చేస్తున్నారనమాట. ఈరోజు ఖాళీ మామూలుగా పాలు పొంగించడం అనమాట. తర్వాత ఈ వాటర్ సదుపాయము, కరెంట్ సదుపాయము ఇవన్నీ మంచిగా అయిన తర్వాత మళ్ళీ అప్పుడు మొత్తం గృహప్రవేశం ఉంటుంది.
ఇక చక్కగా మా చెల్లి మా మరిది దిష్టి తీసి గుమ్మడికాయతోటి కొబ్బరికాయ కొట్టి తర్వాత కొబ్బరికాయ కొట్టి ఇక ఇంట్లోకి మా చెల్లి వాళ్ళ పిల్లలు మంగళహారతి పట్టుకొని ఇంట్లోకి వచ్చారనమాట. చెల్లి వాళ్ళ పిల్లలు ఒకరు దేవుని ఒకరు మంగళహారతిని పట్టుకొని చక్కగా కుడుకాలు పెట్టి ఇంట్లోకి అడుగు పెడుతున్నారు. తర్వాత దేవుడి దగ్గర అవన్నీ పెట్టేసి పాలు పొంగించేసి సేమియాతోటి చక్కగా స్వీట్ చేసి ఆ స్వీట్ని దేవుని కాడ ప్రసాదాన్ని పెట్టి ఇక చక్కగా ఇక మేము ఇకప్పుడే ఇవన్నీ ఇక్కడ వాటర్ సదుపాయం కరెంట్ సదుపాయం లేవు కనుక ఇంటి దగ్గర వచ్చేటప్పుడే వండుకొని వచ్చేసి చక్కగా మేమందరం భోంచేసి సాయంత్రం వరకు అక్కడ ఉండి అలా ఈరోజు మొత్తం ఇలా సరదా సరదా సరదాగా గడిపేసామన్నమాట. చక్కగా పాలు పొంగిపోయాయి. ఇక స్వీట్ చేసేసుకొని అందరం తినేసి చక్కగా భోజనాలు చేసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. డబల్ bedrooms ఎలా ఉన్నాయో మీ అందరికీ చూపించాను, ఈ వ్లాగ్ చేశాను. Thank you watching. Please like, share, subscribe my channel. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you watching.